దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ప్రసంగి నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు, వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించు వాడెవడును లేకపోయెను. చూడండి, ఎంత చక్కని మాట ఉదయకాల సమయంలో దేవుడు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. దీన్ని బట్టి మీకు విడుదలనిస్తూ ఉన్నాడు, మీకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు, ఓదార్పునిస్తూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలలో భక్తుడు ఏమంటున్నాడంటే, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. అవును దేవుని బిడ్డలారా, నీవు యథార్థంగా ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి శ్రమలు అనుభవిస్తూ ఉన్నటువంటి స్థితిలో అన్యజనాంగమే కావచ్చు, నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారే కావచ్చు, వారు ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలను బట్టి నీవు కన్నీళ్లు విడుస్తూ ఉన్నావేమో, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి గొప్ప మాట దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుచున్నటువంటి స్థితిలో ఉన్నారేమో, బాధాకరమైనటువంటి స్థితిలో బాధపరచబడుతూ ఒంటరిగా ఎవరు చూడలేనటువంటి స్థితిలో రాత్రి పడుకునేటటువంటి టైములో, ఆ నిద్రిస్తున్నటువంటి ఆ యొక్క సమయములో ఏడుస్తూ ఉన్నారేమో. కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు ఇక కన్నీళ్ళు విడవవు. అవును దేవుని బిడ్డలారా, కొంతమంది బాత్రూంలోనికి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. కొంతమంది దేవుని బిడ్డలారా నిద్ర నిద్రలో ఉన్నట్టుగా నిద్రపోతున్నట్టుగా ఉండి రాత్రి వేళ కాల సమయంలో ఎవరు చూడరు, ఎవరు వినరు కదా అని అప్పుడు ఏడుస్తూ ఉంటారు. కానీ భక్తుడు అంటున్నాడు, రాత్రి పగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నపానములాయెను. దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయం తీర్చును, బీదల పిల్లలను రక్షించి బాధ పెట్టు వారిని నలగగొట్టును. దేవుని బిడ్డలారా, దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. శ్రమనందేటటువంటి వారికి దేవుడు న్యాయం తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు.
బీదల పిల్లలను రక్షించడానికి బాధ పెట్టు వారిని దేవుడు నలగగొట్టేటటువంటి స్థితిలో వారిని కలగజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ కన్నీళ్లను నాట్యంగా చేస్తానంటూ ఉన్నాడు. నీ కన్నీళ్లకు నీకు నీ కన్నీళ్లకు బదులు ఆయన నీకు సంతోషాన్ని ఇస్తానంటూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట అదే. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన నిన్ను ఎడబాసేటటువంటి దేవుడు కూడా కాదు. ఆయన నీతో వచ్చే దేవుడు, నీకు దగ్గరగా ఉండే దేవుడు. నువ్వేమాత్రము దిగులు పడకు దేవుని బిడ్డలారా. శ్రమనొందినటువంటి వారిని ఆయన న్యాయం చేస్తాడు. నలగగొట్టబడుతున్నటువంటి వారికి, బాధింపబడుతున్నటువంటి వారిని ఆయన విడిపింపజేసి వారిని స్వతంత్రులుగా చేస్తాడు దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఏ విషయమై నువ్వు కన్నీళ్లు విడుస్తూ ఉన్నావో, ఏది జరగాలని నువ్వు కన్నీళ్లు విడుస్తూ ఉన్నావో, ఆ కన్నీళ్లు ఆయన దగ్గర ఉన్నటువంటి బుడ్డిలోనికి చేరినవి. ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన చూసే దేవుడు గనక నీ కన్నీళ్లకు ఆయన నీకు సమాధానం ఇస్తూ ఉన్నాడు. నీవిక మీదట కన్నీళ్లు విడవవు అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. చూడండి, అంతేకాదు లేవియా కాండము ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనములో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దేశంలో నేను మీకు క్షేమం కలగజేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. ఎంత అద్భుతమైనటువంటి మాట! క్షేమకరమైన స్థితిని మీకు ఆయన కలగజేస్తా ఉన్నాడు. ఇన్ని రోజులు మీరు భయపడ్డారు కావచ్చు, ఇన్ని రోజులు మీరు బాధపడ్డారు కావచ్చు, ఇన్ని రోజులు మీరు దుఃఖపడ్డారు కావచ్చు, కానీ నీ దేవుడు నీకు క్షేమకరమైన స్థితిని ఆయన ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఎవరి భయం కూడా లేకుండా మీరు సంతోషంగా ఉంటారు అని చెప్పేసి అని ఆయన మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు దేవుని బిడ్డలారా. ఆయన మీతో వస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా మీతో వస్తూ ఉన్నాడు. ఎక్కడ ఉన్నా మీతో ఉంటూ ఉన్నాడు. మీ కుటుంబంలో ఉంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అన్ని రీతిలుగా ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఆ దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఇక మీదట నీవు కన్నీళ్లు విడువవు. నీ కన్నీళ్లకు ప్రతిఫలము దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ కన్నీళ్ళ ప్రార్థన ఆయన ఆలకించి ఉన్నాడు. ఆయన నీకు విజయం ఇవ్వబోతూ ఉన్నాడు. దేని నిమిత్తమై నువ్వు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేశావో, కన్నీళ్లు కారుస్తూ దేనిని అడిగి ఉన్నావో ఆయన ఆలకించి ఉన్నాడు. ఆయన ఆలకించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ పిల్లల విషయంలో కన్నీళ్లు కార్చావేమో, నీ వ్యక్తిగత జీవితం కొరకు నువ్వు కన్నీళ్లు కార్చావేమో, నువ్వు జాబు కావాలని, పెళ్ళిళ్ళు కావాలని చెప్పేసి అని, లేదా ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి అని, ఇంకా ఏదైనా కావచ్చు, నువ్వు ఎంతగా కన్నీళ్లు విడిచి ఉన్నావో ఆ కన్నీళ్లకు దేవుడు సమాధానం ఇస్తూ ఉన్నాడు. ఇక మీదట నీవు కన్నీళ్లు విడవవు. అంటే దేవుని బిడ్డలారా, నువ్వు అడిగిన ప్రతిది కూడా ఆయన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఏది జరగాలని ఆశపడ్డావో అది నీ కుటుంబంలో ఆయన జరిగించబోతూ ఉన్నాడు. అటువంటి గొప్ప దేవునికి నువ్వు ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆయన మహిమపరిచేటటువంటి రీతిగా నీ ప్రవర్తన ఉన్నట్లయితే, నీ ప్రవర్తనను బట్టి నీ కన్నీళ్ళు చూసినటువంటి నీ దేవుడు నీకును నీ కుటుంబానికి క్షేమమును అభివృద్ధిని కలగజేయునుగాక. ఆమేన్.